అందరికీ నమస్తే, welcome to V D S triple seven Telugu news.
Railway కోడూరులో అంతా గందరగోళం, అయోమయం. నాణ్యతగా వేయని రోడ్లు, విచ్చలవిడిగా ఆక్రమణలు. నో పార్కింగ్ అని రాస్తే వాహనాలు పార్కింగ్ చేయకూడదు. పండ్ల దుకాణాలు మాత్రం ఏర్పాటు చేసుకోవచ్చు. ఆరేడు నెలలకు మారు డ్యామేజ్ అయ్యేలా సీసీ రోడ్లు వేయొచ్చు. శాశ్వత నిర్మాణాలు చేపట్టవలసిన అవసరం లేదు. వీరిని అడిగే నాదుడే లేడు. రోడ్డు ఆక్రమణదారులపై చర్యలు తీసుకునే అధికారులే లేరు. ఇదెక్కడి ప్రజాస్వామ్యం అంటూ వెల్లువెత్తుతున్న విమర్శలు. వివరాలను పరిశీలిస్తే అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం స్థానిక పట్టణం కేంద్రంలోని నేషనల్ హైవేలో వేసినటువంటి సీసీ రోడ్లు చాలా మార్లు కృంగి దెబ్బతినడంతో పలు ద్విచక్ర వాహనదారులు కింద పడి మోకాళ్లు, మోచేతులకు గాయాలు అవడమే కాక తలలు కూడా దెబ్బలు తగిలి హాస్పిటల్ పాలైన సందర్భాలు లేకపోలేదు. నేషనల్ హైవే రోడ్లో రైల్వే కోడూరు పంచాయతీ వారు చేపట్టిన సీసీ రోడ్డు నిర్మాణ పనులు సుస్థిరంగా ఉన్న నేషనల్ హైవే మెయింటెనెన్స్ వాళ్ళు వేసినటువంటి సీసీ రోడ్లు మాత్రం నెలల గడవక ముందే పెచ్చులు పెచ్చులుగా ఓడడంతో క్రింద పడ్డ ద్విచక్ర వాహనదారుల సంఖ్య ఎంతో తెలియదు. స్థానికులు మాత్రం నాణ్యత లేని సీసీ రోడ్డు నిర్మాణ పనులు చేపట్టడం వల్లే రోడ్లు ఇలా పాడైపోతున్నాయని, శాశ్వత నిర్మాణాల కంటే తమ ఖజానాను నింపుకునేందుకే అధికారులు, కాంట్రాక్టర్లు మొగ్గు చూపుతున్నారనే విమర్శలు భారీ ఎత్తున వినిపిస్తున్నట్లు తెలుస్తోంది. స్వార్థంతో స్వలాభం కోసం కాకుండా ప్రజా శ్రేయస్సు కోసం పది కాలాల పాటు మన్నికయ్యేలా రోడ్లు నిర్మాణ పనులు చేపడితే బాగుంటుందని, అలా కాదని నాసిరకపు పనులు చేపట్టడం వల్ల ప్రజలకు సహనం నశిస్తే ఆ ప్రభావం ప్రభుత్వాలపై పడక తప్పదని, దీనికి అంతటికీ కాంట్రాక్టర్లు, అధికారులే కారణమవుతారని మేధావులు సైతం హెచ్చరిస్తున్నట్లు తెలుస్తోంది. మాటి మాటికి రోడ్డు నిర్మాణ పనులు చేపడుతుంటే భారీ ట్రాఫిక్ అంతరాయంతో వాహనదారులు, ప్రయాణికులు నానా అవస్థలు పడవలసిన పరిస్థితి కూడా ఏర్పడింది. ఇది ఇలా ఉంటే రైల్వే కోడూరు టోల్గేట్ సర్కిల్ నందు దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం దగ్గర ఉన్నటువంటి ఎర్రచందనపు అక్రమ నిరోధక కార్యాలయ ప్రహరీ గోడపై నో పార్కింగ్ అని రాశారు. అంటే అక్కడ వాహనాలు పార్కు చేయకూడదని, పండ్ల దుకాణాలు మాత్రం ఏర్పాటు చేయించి నెల నెల మామూళ్లు వసూలు చేసుకోవచ్చని అర్థం చేసుకోవాలంటూ భారీ ఎత్తున విమర్శలు వినబడుతున్నాయి. ఈ రహదారిలో స్కూల్స్, హై స్కూల్స్, కాలేజీలు, కళాశాలలకు వెళ్లే విద్యార్థుల సంఖ్య వందల వేలల్లోనే ఉంటుంది. ఇంతకు ఎర్రచందనపు అక్రమ నిరోధక దళ ఉప కార్యాలయం ప్రహరీ గోడ ప్రక్కనే పండ్ల దుకాణాల ఏర్పాటుకు అనుమతులు ఇచ్చింది ఎవరు? నెల నెల ఏ ఏ అధికారికి ఎంతెంత మామూళ్లు వెళుతున్నాయి? మామూళ్లు పుచ్చుకోకపోతే వారిపై చర్యలు ఎందుకు తీసుకోవడం లేదు? ఇంతకు ఇది ప్రజాస్వామ్య వ్యవస్థేనా లేక ప్రజాస్వామ్యంలో ఉండే నియంతలు పరిపాలించే వ్యవస్థ అంటూ ఘాటైన విమర్శలు కూడా వినపడకపోలేదు. మరి ప్రభుత్వం నెలల గడవక ముందే పాడైపోయేలా సీసీ రోడ్లు వేస్తున్న హైవే రోడ్డు అధికారుల తీరుపై ఏ విధంగా స్పందిస్తుందో, అక్రమంగా రోడ్లను ఆక్రమించుకుని దుకాణాలను ఏర్పాటు చేసుకుని ప్రజలను ఇబ్బంది పెడుతూ వ్యవస్థను సమస్యల ఊబిలోకి నెడుతున్న వారందరిపై సంబంధిత అధికారులు సత్వరమే చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుకుంటున్నారు. ఇంతకు ఈ హైవే రోడ్డు ఆక్రమణదారులపై చర్యలు తీసుకునే అధికారులు ఎవరు?
ఆర్ఎన్బినా, పంచాయతీనా, రెవెన్యూనా, పోలీసు అధికారులా, లేక వీరందరూ ఒకరిపై ఒకరు చెప్పుకుంటారా తెలుసుకుని ప్రజలకు, ప్రభుత్వానికి తెలియజేద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.
తీసుకోకూడదంట.